భారతదేశం ఆధ్యాత్మికతకు నెలవు. హిందువులు దేవుడు, దెయ్యాలను, కర్మని నమ్ముతారు. అంతేకాదు, కోరిన కోర్కెలు తీర్చమని మనశ్శాంతి కోసం ఇలా రకరకాల కారణాలతో తరచుగా దేవాలయాలకు వెళ్తారు. ఆలయంలోని దేవుడిని ముకుళిత హస్తాలతో తాము కోరిన కోరికలు నెరవేర్చాలని భగవంతుడిని వేడుకుంటూ ఉంటారు. మనమందరం ఆలయానికి వెళ్లి భక్తితో దేవుడిని ప్రార్థించడం సర్వసాధారణం. అయితే జంతువులు దేవాలయాలకు వెళ్లి ప్రార్థనలు చేస్తున్న ఘటనలకు సంబంధించిన వీడియోలు తరచుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. దేవాలయాలకు వెళ్లడం, అక్కడ దైవాన్ని పూజించడం, దేవుడిని ప్రార్థించడం వంటివి జంతువులకు ఎలా తెలుస్తాయని చాలా మంది ఆశ్చర్యపోవచ్చు. ఇప్పటికే కోతి, నెమలి, పాము వంటివి ఆలయాల్లో దైవానికి పూజలు చేస్తున్న సందర్భంలో దేవుడిని దర్శించుకున్న సంఘటనలు వినగా, తాజాగా ఓ కుక్క ప్రతిరోజు సాయంత్రం ఏడున్నర గంటలకు శివయ్య ఆలయాన్ని సందర్శించి దేవుడికి భక్తి ప్రపత్తులతో నమస్కరిస్తుంది. ఈ అరుదైన ఘటన అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ వీడియోను Mumbai city police inspector Sudhir Kudalkar తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో షేర్ చేశారు. ఈ శివాలయంలో ప్రతిరోజు రాత్రి ఏడున్నర గంటల ప్రాంతంలో మంగళ హారతి నిర్వహిస్తున్న ఆ వీడియో వైరల్ గా మారింది. ఈ సమయంలో ఈ కుక్క ఇక్కడకు వస్తుందని గమనించవచ్చు. ఆలయ పూజారి శంఖం ఊదినప్పుడు కుక్క కూడా పూజారిని అనుసరిస్తూ శంఖంలా శబ్దం చేస్తూ మొరిగింది. భక్తితో శివయ్యను ప్రార్థిస్తుంది. ఈ ఆశ్చర్యకరమైన సంఘటన ఎక్కడ జరిగిందో ఇంకా తెలియాల్సి ఉంది.